కేన్స్ రెండు వేల ఇరవై ఐదులో భారతీయ ఫ్యాషన్ ప్రత్యేకతను చాటుతున్నారు మన సెలబ్రిటీలు. ఇంతకుముందు ప్రముఖ నటి రిచీ గుజ్జర్ రాజస్థానీ చేనేత డిజైనున్న చీరలో ప్రత్యేకతను చాటుకుంది. ఇప్పుడు ఐవరీ బనారసీ చీరలో రాయల్ ఎలెగెన్స్ను ఎలివేట్ చేస్తూ Red Carpet Sindoor ను ప్రదర్శించిన Aishwarya Rai బచ్చన్ వీడియో ఇంటర్నెట్లో హృదయాలను గెలుచుకుంది. ఫ్రెంచ్ రివేరాలో కొనసాగుతున్న డెబ్బై ఎనిమిదో కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్కు హాజరైన Aishwarya Rai బచ్చన్ అందరి దృష్టిని విపరీతంగా ఆకర్షించారు. రెండు వేల ఇరవై నాలుగులో అభిమానులను నిరాశపరిచిందనే విమర్శలను దృష్టిలో ఉంచుకుని ఈసారి ఐష్ చాలా జాగ్రత్తలు తీసుకుంది. ఈ సంవత్సరం ఐష్ రారాణిని తలపించేలా సొగసైన అవతారంతో అందరినీ ఆకర్షించింది. యాభై ఒకటి ఏళ్ల Aishwarya Rai కోసం Manish Malhotra చాలా శ్రమించి ఈ డిజైనర్ శారీని రెడీ చేశారు. ఐష్ ఈ బనారసీ చీరలో తన దేశీగాళ్ లుక్ని ప్రదర్శించింది. ఆసక్తికరంగా తన Sindoor ను ఐష్ ప్రత్యేకంగా ప్రదర్శించింది. దీని ఉద్దేశం ఇండియా, పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో Sindoor ఆపరేషన్ ప్రత్యేకతను గుర్తు చేయడమేనని కొందరు విశ్లేషిస్తున్నారు.